Welcome to my channel. ఈరోజు fifty days weight loss ఛాలెంజ్లో డే ట్వంటీ ఫోర్ అండి. డే ట్వంటీ ఫోర్ ఎంత వెయిట్ ఉన్నామో ఏంటన్నా చూద్దాము. చూసే ముందు నేను ఏమేమి ఫుడ్ తీసుకున్నా ఏంటి కూడా చూద్దాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్ కింద, అలాగే డిన్నర్ కింద. అది చూసిన తర్వాత మనం వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నది చూద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను తీసుకుంటున్నాము అంటే ఇక్కడ sunflower seeds, watermelon seeds, ఇంకా అవిసె గింజలు ఉంటాయి కదా, ఫ్లెక్స్ సీడ్స్ అవి, అలాగే బ్లాక్ కిస్మిస్ అంటారు, రెసిపీస్ అంటారు కదా అవి, ఇంకా టూ డేట్స్ అండి. ఇవన్నీ నేను సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా నేను నానబెట్టి తీసుకుంటానండి. నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకుంటాను. Sunflower, watermelon, flax seeds, ఇంకా బ్లాక్ కిస్మిస్ కూడా కింద ఉన్నాయండి అవి, అలాగే టూ డేట్స్ మాట. ఇవి తీసుకుంటానండి. ఒక డే ఇవి తీసుకుంటాను, ఒక డే వచ్చేసి బాదం, పిస్తా, వాల్నట్స్ తీసుకుంటాను. సో ఇది ఇంకా అలానే ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మొలకలు, అలాగే ఒక బాయిల్డ్ ఎగ్ మాట. సో బాయిల్డ్ ఎగ్, మొలకలు, ఇదండి ఈ రోజుకి బ్రేక్ఫాస్ట్. ఇంకా మళ్ళీ లంచ్ తో కలుద్దాం.
ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసాం కదా, ఇప్పుడు అయితే లంచ్ చూద్దామండి. ఈరోజు సండే కదా, సో సండే స్పెషల్ కింద అలాగే డైట్ ఫుడ్ కింద చేసుకున్నాం ఈరోజు స్పెషల్ లంచ్ మాట. అలాగే మీకు చెప్పాను కదా నేను లంచ్ డైట్ అనేది మార్చానని చెప్పి. సో లంచ్లోకి వచ్చేసి ఈరోజు మటన్ సూప్ తీసుకున్నామండి. బొక్కలతో నల్ నల్లి బొక్కలు ఉంటాయి కదా, ఆ బొక్కలు సూప్ మాట. ఓన్లీ సూప్ కింద చేశాను. సో ఈ సూప్ అలానే స్వీట్ కార్న్ మసాలా అండి. స్వీట్ కార్న్ కూడా మంచిదే అండి డైట్కి. సో అందుకు స్వీట్ కార్న్ మసాలా అన్నమాట. అంటే లైట్గా ఉడకబెట్టేసి సాల్ట్ ఇంకా కారం వేసి నిమ్మకాయ వేసానండి, అంతేనండి. ఈ రోజుకి లంచ్ ఇదేనండి. ఇంకా ఫుడ్ మార్చానని చెప్పాను కదా, అందుకని ఇలా తీసుకుంటున్నాము. ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ అవన్నీ కూడా మన ఛానల్లో వస్తాయి. డైట్ ఫుడ్లో ఏమేమి తినొచ్చు ఏంటి అని కూడా నేను పెడతా ఉంటాను. సో ఇదండి ఈ రోజుకి లంచ్. మళ్ళీ మనం ఈవినింగ్ డిన్నర్లో కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. డిన్నర్ అంటే మేము ఈవినింగే అండి, ఈవినింగే తినేస్తాము. ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా మేము డిన్నర్ చేసేస్తాం అన్నమాట. అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద మాట. ఇంకా నైట్ పడుకునే ముందు అంటే సెవెన్ థర్టీ కల్లా గ్రీన్ టీ తాగుతామన్నమాట. సో డిన్నర్కి ఫ్రూట్స్ తింటున్నాము అంటే డిన్నర్లో ఫ్రూట్స్ తినకూడదు అని అంటున్నారు కదా, మేము ఈవినింగ్ తినేస్తామండి. డిన్నర్ అంటే ఎర్లీ డిన్నర్ మాట మాది, అంటే ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా తింటామన్నమాట. సో అప్పుడు తినొచ్చు కాబట్టి సో ఫ్రూట్స్ అయితే తింటున్నామండి. సో ఇదైతే పియర్స్ అండి, పియర్స్ ఫ్రూట్స్ మాట. ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా తినేస్తాము ఈవినింగ్ స్నాక్స్ అదే, ఇంకా డిన్నర్ కూడా ఇదే మాట. ఇవి చిన్న చిన్న పియర్స్ అండి మార్కెట్లోకి వచ్చేవి, చిన్నగా ఉన్నాయన్నమాట, బాగున్నాయి, చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే తీయగా సేమ్ యాపిల్ లెక్కే ఉన్నాయి, కొంచెం యాపిల్ కన్నా కొంచెం హార్డ్గా అనిపించింది కొరికేటప్పుడు అది. సో చాలా బాగున్నాయి, పియర్స్ తీసుకుంటున్నాం డిన్నర్కి. అలానే సెవెన్ థర్టీకి పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ తీసుకుంటామండి. ఇదే అండి ఈ రోజుకి మన ఫుడ్ డైట్ అన్నది. సరే అండి, ఇప్పుడు మనం వెయిట్ అయితే చూద్దాం ఎంత ఉన్నామో ఏంటి అనేది ఈరోజు.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫుడ్ మేము ఏం తీసుకున్నాం ఏంటి అనేది నిన్న. సో ఇప్పుడైతే ఈ రోజు మార్నింగ్ ఎంత వెయిట్ తగ్గాము అంటే డే ట్వంటీ ఫోర్, ఈ రోజు మండే అండి. సో ఇప్పుడు ఫుడ్ ఫుడ్ చూసాం కాబట్టి ఇప్పుడు వెయిట్ చూద్దాం. ఆ ఫుడ్ తిన్నాము ఎంత వెయిట్ తగ్గాము ఏంటి అనేది. నిన్న మా వారు వచ్చేసి one forty two point zero five ఉన్నారు. సో ఇప్పుడు చూద్దాం ఎంత వెయిట్ ఉన్నారు ఏంటి అన్నది. One forty one point seven zero అంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారండి. అలానే నిన్న డైట్ ప్లాన్ కూడా మార్చాం కదా, సో కొత్త ప్లాన్ మాట ఇది ఫుడ్. సో అది తిన్నాము నిన్నంతా మీకు చూపించాను కదా ఇప్పుడు వీడియోలో, ముందు వీడియోలో. సో అది తిని ఇంత లాస్ అయ్యారు అన్నమాట మా వారు. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నేనైతే నిన్న ninety one point two five ఉన్నాను. సో ఇప్పుడు ఎంత చూద్దాం నా వెయిట్ వచ్చేసి
ఇప్పుడు నా వెయిట్ చూసినాం కదండి, భాగ్య వెయిట్ చూద్దాం, భాగ్య ఎంత తగ్గింది అనేది. నిన్న వచ్చేసి భాగ్య ఎంత వెయిట్ ఉన్నాను,
ninety one point three five.
నిన్న వచ్చేసి ninety one point three five ఉంది. ఈరోజు ఎంత వెయిట్ ఉన్నది అనేది చూద్దాం.
తగ్గారా పెరిగారు?
ఈరోజు వచ్చేసి భాగ్య నైంటీ పాయింట్ ఫైవ్ ఉంది. So around six hundred grams
Eight fifty grams అండి.
eight fifty grams అనేది వెయిట్ లాస్ అయింది. సో బాగానే తగ్గింది. చెప్పాం కదండి, ఒకరోజు ఎక్కువ తగ్గుతాం, ఒకరోజు తక్కువ తగ్గుతాం, ఒకరోజు కొంచెం పెరిగినా మళ్ళీ నెక్స్ట్ రోజు కవర్ చేయొచ్చు అని. సో బాగానే వెయిట్ అనేది రెడ్యూస్ అవుతున్నాం. మా మా ఓవరాల్ టార్గెట్ అయితే ఫిఫ్టీ డేస్కి ఎంత మన టార్గెట్ ఫిఫ్టీ డేస్కి ఈచ్ ఒక సిక్స్ కేజెస్ ఫైవ్ కేజెస్ అట్లా తగ్గాలి. ఇప్పటివరకైతే నేను
నేను ఎయిటీ ఎయిటీస్లోకి రావాలి. నేనైతే
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అయింది కదా,
ట్వంటీ ఫోర్ డే
రేపటికి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. రేపటికి అరౌండ్ ఎంత తగ్గినామో, ట్వంటీ ఫైవ్ డేస్కి ఎంత తగ్గినామో అనేది రేపు చూద్దాం. హాఫ్ డేస్ అయిపోతున్నాయి కదా, ఎంత అనేది చూద్దాం. భాగ్య ఎంత తగ్గింది, Bhagya first ninety five
ninety four point ninety four change ఉన్నాను.
ninety four change ఉండే. నేను వచ్చేసి one forty five point three ఉండే. నేను ఈరోజుకి కన్సిడర్ చేసుకుంటే around three point seven kgs తగ్గినాం అనుకుంటా, త్రీ పాయింట్ సెవెన్ కేజెస్ తగ్గిన నేను.
three days తగ్గా.
భాగ్య వచ్చేసి అరౌండ్ త్రీ కేజెస్ తగ్గింది. సో ట్వంటీ ఫోర్ డేస్కి త్రీ కేజెస్ తగ్గింది. ఫిఫ్టీ డేస్లో మనం కన్సిడర్ చేసుకుంటున్నాం around six kgs to seven kgs తగ్గాలని పెట్టుకుందాం. సో బాగానే అనేది వెయిట్ లాస్ అనేది మెయింటైన్ అవుతుంది. చూద్దాం ఫిఫ్టీ డేస్లో మరి సెవెన్ కేజెస్ తగ్గుతామా లేదా అనేది. కంటిన్యూస్గా వీడియోస్ మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది మేము వెయిట్ లాస్ ఎట్లా అవుతున్నాం అనేది
ఏం తింటున్నాం ఏంటి.
అనేది. ఓకే అండి, please like, share and subscribe. Thanks for watching. Bye bye.